కొండూరులోనే ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు తీసుకొని మళ్ళీ తిరిగి ఇచ్చిన విషయం నిజం కాదా? అది ఆ సంగతి వాళ్ళు తేల్చలేదు. ఇంకోటి, వీళ్ళందరూ కూడా ఆ రోజున వైసీపీ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా ఆయన ప్రాబ్లంతోనే ఆయన భిక్షతోనే వీళ్ళందరూ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లుగా గెలిచారు. మొన్న నిన్నగాక మొన్న కూడా యేసురాజు అనే ఎంపీటీసీకి ఎనిమిది లక్షల రూపాయలు ఆయన ఎల్ఓసీగా ఇచ్చి ఆదుకున్నారు ఆయన. ఇవన్నీ కూడా మీరు మర్చిపోయి ఈరోజు ఏదో తెలుగుదేశం కార్యకర్తల మీద, తెలుగుదేశం నాయకుల మీద అవాకులు చవాకులు మాట్లాడటం అనేది సబబు కాదు. మా మా ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారి మీద, పోసాని కోటేశ్వరరావు గారి మీద మీరు మీరు చేసే నిందలు కానీ అభండాలు కానీ సరైనవి కాదు. ఇవి ఆయన ప్రజల కోసం చాలా కష్టపడే వ్యక్తి, ఈ నియోజకవర్గానికి అభివృద్ధి అభివృద్ధి పథంలో నడిపించే వ్యక్తి కృష్ణప్రసాద్ గారు. కాబట్టి మీరు మీ మీరు మీరు మాట్లాడే మాటలు కానీ అది కృష్ణప్రసాద్ గారిని విమర్శించే స్థాయి మీది కాదు, అది గుర్తుంచుకోవాల్సిందిగా చెప్తున్నాను.